నా పేరు రావి డాక్టర్ రావి శ్రీనివాసరావు. నేను మచిలీపట్నం నుంచి వచ్చున్నాను. నేను దంత వైద్యుడిని. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా స్వాగతం, స్వాగతం. ఒకరి మదిలో మెదిలిన ఆలోచన ఒక వ్యవస్థగా మారి ఈనాడు నాలుగో మహాసమ్మేళనంగా ఈ అగిరిపల్లిలో సమావేశం జరుగుతుంది. రావి మోహన్ చౌదరి, రావి వెంకటేశ్వరరావుల మదిలో మెదిలిన ఆలోచనకి గుంటూరులో జరిగిన సమావేశంలో రావి బాబురావు గారి ఆధ్వర్యంలో రావి గోపాలకృష్ణ గారు, రావి శ్రీనివాసరావు గారు, రావి శేషయ్య గారు, రావి రవీంద్రనాథ్ చౌదరి గారి ఆధ్వర్యంలో మొదటిసారి మహాసమ్మేళనాన్ని రావిపాలెంలో జరపాలని నిర్ణయించుకున్నారు. అక్కడ జరిగిన సమావేశంలో రావి బాబురావు గారి ఆధ్వర్యంలో రావి ఈ సమ్మేళనంలో దాదాపు చదువుకుంటున్న విద్యార్థులకి సుమారుగా మూడు వందల మంది దాకా విద్యార్థులకి స్కాలర్షిప్లు ఇవ్వడం జరిగింది. తర్వాత భవిష్యత్తులో మనం skill development programs take up చేయడము, తర్వాత ఎంటర్ప్రీనర్షిప్ని డెవలప్ చేయడం అనేది కార్యక్రమం పెట్టుకున్నాము. ఇక్కడ వచ్చిన అందరినీ కూడా కలుపుకుని బంధువర్గాన్ని పెంచుకోవడము, తర్వాత అందరికీ ఒక భరోసా ఇవ్వటం, ఒక అండగాను నిలబడటం అనేది చేస్తుంది.
ఈ స్కాలర్షిప్ ఇచ్చిన వాళ్ళకు ఉద్యోగాలు వచ్చిన వాళ్ళు వాళ్ళు కూడా ఈ దీంట్లో ఏమైనా సేవ్ చేస్తారు?
ఆల్రెడీ ఇక్కడ మన సంస్థ ద్వారా, మన సంఘం ద్వారా సాయం పొందిన వాళ్ళు కూడా తిరిగి మళ్ళీ విద్యార్థుల్ని స్పాన్సర్షిప్ చేసి మీకు మరింత కొంతమంది చదువుకోవడానికి సహాయం చేస్తున్నారు. ఇది నిజంగా సుపరిణామం. దీనివల్ల ఏముందంటే భవిష్యత్తులో మరింత మందికి మనం మేలు చేయగలుగుతాము.